బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము మేషరాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో ఎం అనేటటువంటి వ్యక్తితో మీకు విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలగబోతుంది. అలాగే ఆ వ్యక్తితో, ఎం అనే వ్యక్తితో మీకు అదృష్టం ఎలాగైతే వస్తుందో, మీ వెనకమాల ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువుతో మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే ఎం అనే వ్యక్తితో అదృష్టము, అలాగే ఇంకొక వ్యక్తితో మీకు కొన్ని సమస్యలు, ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి అసలు ఈ ఎం అనే వ్యక్తి ఎవరు, అలాగే మీకు శత్రువుగా మీ వెనకమాల గోతులు తవ్వుతున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అసలు ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి మీకు ఏం జరగబోతుంది ఏంటి అనేది మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. నిజంగా దైవానుగ్రహం ఉండటం వల్లే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. ఈ వీడియో ద్వారాగా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. మీ యొక్క సమాధానం లేని ప్రశ్నలన్నిటికీ కూడా ఈ వీడియో మీకు సమాధానం అవుతుందన్నమాట. ఏముందలే అని చెప్పి కొట్టి పడేస్తే మాత్రం మీకన్నా దురదృష్టవంతులు ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఇంకొంతమంది మేషరాశి మిత్రులకు చేరటం కోసం వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారంటేనే అగ్నితత్వం కలిగినటువంటి వారు. వీరిలో శక్తి, ధైర్యము, సాహసము, మొండితనము ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే వీరి రక్తంలోనే వీరికి నీతి, నిజాయితీలు, ఈ ధైర్యాలు, సాహసాలు ఇలాంటివన్నీ కూడా వీరి పుట్టుకతోనే వచ్చాయని చెప్పుకోవచ్చు. వీరికేంటంటే ఒకరి కింద పని చేయటం అనేది ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. ఏదైనా సరే మేము సొంతంగా చేసుకోవాలి, లేకపోతే ఒక ఉద్యోగస్తులుగా ఉంటే మాత్రం ఒకరికి సలహా ఇచ్చేటటువంటి సలహాదారులుగా ఇలా వీరి చెయ్యి ఏంటంటే ఎప్పుడూ కూడా పైన ఉండేటట్లుగా వీరు చూసుకుంటూ ఉంటారు. ఒకరి కింద బతకటం, ఒకరి దయాదాక్షిణాల మీద బతకటము, ఒకళ్ళ సలహాలు తీసుకొని బతకటం వీరికి ఏమాత్రం కూడా నచ్చదనమాట. ఈ వీరి యొక్క మనసు వచ్చేటప్పటికి చాలా మంచిది. వీరికి నటించటం అనేది అస్సలు చేత కాదు. మనుషుల ముందు ఒక మాట, మనుషుల వెనక ఒక మాట, అబద్ధాలు ఆడటం కావచ్చు, లేకపోతే ఒకళ్ళని మోసం చేసి మనం ఇవాళ బాగా సంపాదించుకోవచ్చు, ఇలాంటి అవకాశాలు ఏదన్నా వచ్చినా కూడా వీళ్ళు కాలదన్నుకుంటారు. ఎందుకంటే నీతి నిజాయితీలు నమ్ముకునే వ్యక్తులు, దైవాన్ని నమ్ముకునే వ్యక్తులు. ఏదైనా సరే ఇవాళ ఈరోజు కాస్త ఇబ్బందులు పడ్డప్పటికీ కూడా మనం ఒకరిని మోసం చేసే రూపాయి మనకు వద్దు, అది ఎప్పటికైనా సరే మనకెప్పటికైనా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి మన కష్టం మీద మనం బతకాలి, అది రూపాయి అయినా పర్వాలా, మనకు అత్యాశ వద్దనుకునే వ్యక్తులు అనమాట. పూర్తిగా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రేమించిన వ్యక్తి నమ్మించి మోసం చేయటము, భార్యాభర్తల మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ రావటం కావచ్చు, ఇంట్లో పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినకపోవటం కావచ్చు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు కావచ్చు, భర్త దూరం అయిపోవటం కావచ్చు, లేదా భార్య పట్టించుకోకపోవటం కావచ్చు. ఇలాంటివి మీకేదైనా కుటుంబ సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా మీకేదైనా ఉంటే మీరు ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ శివరామరాజు గారు, గురువు గారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి గురువుగారికి. ఇక మేషరాశి వారికి ఏంటంటే గ్రహాలన్నీ ఒక్కటై ఒక్కసారి శపథం చేసినట్లుగా మీరు మట్టిని ముట్టుకున్నా కూడా బంగారం అయ్యే అఖండ రాజయోగం అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. మిమ్మల్ని చూసి ఎవరైతే నవ్వారో, ఎవరైతే చులకనగా చూశారో, మీరు దేనికి పనికి రాని వాళ్ళు, మీకు తెలివితేటలు లేవు అని చెప్పి ఎవరైతే తేలికగా మాట్లాడుకున్నారో అలాంటి వారందరూ కూడా ఈ రోజున మీ గెలుపును చూసి నోరు వెళ్ళబెట్టే రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. మీరు పడ్డ కష్టాలు కావచ్చు, కన్నీళ్లు కావచ్చు, గతం గతహ, ఇక దాన్ని వదిలేసేసేయండి. అది ఇక మీరు పట్టించుకోవద్దు. అసలు మీ మైండ్ సెట్ కూడా అలాగే ఉంటుంది. గత గతం గురించి, గడిచిన క్షణం గురించి ఇక మీరు ఆలోచించరు. మీకు అదృష్టం అనేది ఎం అనేటటువంటి వ్యక్తి రూపంలో రాబోతుందన్నమాట. ఆ ఎం అనేటటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో ఒక మంచి మార్పులు, మంచి చేర్పులు అనేవి జరగబోతున్నాయి. అసలు మరి ఆ వ్యక్తి ఎవరు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాము. అయితే ఒక వ్యక్తి వల్ల మన జీవితంలో కొంతమంది అడుగు పెట్టినప్పుడేమో మనకు బాగా కలిసి వస్తుంది. కానీ కొంతమంది అడుగు పెట్టినప్పుడు ఏంటంటే దరిద్రం అనేది పడుతుందన్నమాట. అలా మీ వెనకమాల ముందు గోతులు తవ్వే వ్యక్తి గురించి మనం తెలుసుకుందామండి. ఎం అనే వ్యక్తి గురించి తెలుసుకునే ముందల మీ వెనకమాల ఏంటంటే శత్రువు తిరుగుతున్నాడు. అతను మీ వెనకమాల ఎన్నో రకాలుగా గోతులు తవ్వుతున్నాడు. నాణ్యానికి ఉన్న ఒక కోణమే మీరు చూస్తున్నారు, రెండో వైపు ఉన్నటువంటి చేదు నిజాన్ని మీరు గమనించలేకపోతున్నారు. అంటే మీరు గోతులు తవ్వే వారి గురించి కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అసలు మరి మీకు శత్రువుగా ఉండి మిమ్మల్ని నష్టపరిచే ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది అతన్ని ఎలా గుర్తించాలనేది ఇప్పుడు చూద్దామన్నమాట. ముందు మేషరాశి వారికి శత్రువులు వచ్చేటప్పటికి ఏ ఏ లెటర్స్తో స్టార్ట్ అవుతారంటే కే అనే అక్షరము, సి అనే అక్షరము, పి అనే అక్షరము, టి అనే అక్షరము, ఈ అక్షరాలతో ఎవరి పేర్లైతే మొదలవుతాయో వాళ్ళు మీకు ఎక్కువగా శత్రువులుగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్యోతిష్య రీత్యా బుధుడు శని ప్రభావం ఉన్నటువంటి వ్యక్తులు మీకు పడరు. మీకు ఎక్కువగా మిథున లేదా కన్యారాశి స్వభావం అనేది మీరు కలిగి ఉంటారనమాట ఈ మేషరాశి వ్యక్తులు. ఇక మీకు శత్రువులు వచ్చేటప్పటికి ఏంటంటే ఎలా గుర్తించాలి అన్న సందేహం అనేది మీకుంటుంది. వీరిని ఎలా గుర్తించాలి అనంటే ముఖం మీద మీకేంటంటే నవ్వుతూ ఉంటారు, నవ్వుతూ చక్కగా పలకరిస్తూ ఉంటారు. కానీ మీ వెనకమాల ఏడుపులు ఏడుస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని విపరీతంగా పొగుడుతూ ఉంటారు. వాళ్ళతో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట, అలాగే మిమ్మల్ని ఏంటంటే తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి మిమ్మల్ని చులకనగా చేసి మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి వాడు వాళ్ళ కడుపులో ఉన్నటువంటి ఆ యొక్క ఆ ఈర్ష్యని, అసూయని ఏదో ఒక రూపంలో బయట పెట్టేస్తూ ఉంటారు. మీ చేత ఒక రూపాయి ఖర్చు చేపిద్దామని చూస్తూ ఉంటారు. మీ ఆవేశాన్ని అవకాశంగా తీసుకుని రెచ్చగొట్టి మీ చేత తప్పులు చేయిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారిని మీరు కొంచెం దూరంగా పెట్టాలి. వాళ్ళను గుర్తించాల్సినటువంటి లక్షణాలు ఇవన్నమాట. మీరు ఇలాంటి వారితో అంటే కే, సి, పి, టి అనే అక్షరాలు కలిగినటువంటి వ్యక్తులతో మీ యొక్క రహస్యాలు ఏవి కూడా చెప్పొద్దు. చెబితే మీకు చాలా రకాల నష్టాలు అనేవి చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని డబ్బు పరంగా కూడా చాలా వాడుకున్నారు. ఆర్థిక వ్యాపారాల్లో కూడా మీకు ఎన్నో నష్టాలు అనేవి కలగజేశారు. మేషరాశి వారి యొక్క అమాయకత్వమే వీరి యొక్క పెట్టుబడిగా మనం చెప్పుకోవచ్చు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరేనండి. వీళ్ళతో ఈ అక్షరాలు కలిగినటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతో గొడవలు మీరు పెట్టుకోవద్దు. గొడవలు పెట్టుకోవటం వల్ల శత్రుత్వం ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప వాళ్ళల్లో ఎలాంటి మార్పు అనేది ఉండదు. గొడవలు పెట్టుకొని సమయం అనేది వృధా చేసుకోవద్దు. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, దూరం పెట్టేసేసేయండి. ఎందుకంటే వాళ్ళతో ఏముందిలే అని చెప్పేసి మీరు ఏమరపాటుగా ఉంటే మీ మీద లేనిపోని నిందలు, మానసిక చికాకులు వచ్చి మీరు కుంగిపోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇలా వీళ్ళేంటంటే వీళ్ళు మీకు శత్రువుల కిందకు వస్తారు. ఇక మీకు బాగా కలిసి వచ్చేటటువంటి పేర్లు కలిగినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి లెటరు ఎం అన్నమాట. ఈ ఎం అనే వ్యక్తితో మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే పి, డి, టి ఈ పేర్లు కలిగినటువంటి వ్యక్తులతో కూడా మీకు బాగుంటుంది. వీళ్ళు మీకేంటంటే ప్రాణ స్నేహితులుగా ఉంటారు. ముఖ్యంగా ఈ ఎం అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీకు ఈ నాలుగు రోజుల్లో మంచిగా కలిసి రాబోతుంది. మీకు ప్రాణ స్నేహితులుగా వీళ్ళు మంచి శ్రేయాభి శ్రేయోభిలాషులుగా, మంచి సలహాదారులుగా ఉంటారు. వీళ్ళు వచ్చేటప్పటికి సింహరాశి లేదా ధనుస్సు రాశి వారికి చెందే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ ఎం అనేటటువంటి వ్యక్తి ఉన్నవారు మీ ఆవేశాన్ని అర్థం చేసుకోవటానికి చేసుకొని మిమ్మల్ని సరైన దారిలో నడిపించే అవకాశం అనేది వీరి వల్ల మీకు కలుగుతుందన్నమాట.
ఈ ఎం అనే వ్యక్తి వల్ల మీకు అదృష్టం అనేది బాగా పడుతుంది. వీళ్ళ యొక్క సలహా అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క కష్టాలు, బాధలు ఇలాంటివి ఏదన్నా ఉంటే వీళ్ళకు మీ మీరు ధైర్యంగా వాళ్ళకు చెప్పుకోవచ్చు. వాళ్ళ వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. వీళ్ళు గురువుకు సంబంధించినటువంటి వ్యక్తులు కాటాన మీకు బాగా కలుసుబాటుగా ఉంటారు. వాళ్ళని మీరు ధైర్యంగా నమ్మొచ్చు. అలాగే మీ మీద దైవానుగ్రహం కూడా ఎప్పుడూ ఉంటుందన్నమాట. మీ రాశికి అధిపతి కుజుడు కాబట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి యొక్క అనుగ్రహము మీపై నిండుగా ఉంటుంది. మీకు చాలా వరకు కూడా వాహన ప్రమాదాలు, గండాలు ఈ దేవుళ్ళే తప్పించారని చెప్పుకోవచ్చు అనమాట. చాలా తప్పాయి కూడా. మీకు శారీరకంగా మానసిక శక్తి ఇవ ఇలాంటివన్నీ కూడా వీరి వల్లే మీకు మీ జీవితంలో ఎక్కువగా ఉంటున్నాయన్నమాట. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ పూర్వజన్మ సుకృతం వల్ల మీకు ఈ దైవం యొక్క ఈ దైవాల యొక్క అనుగ్రహం అనేది మీకు నిండుగా ఉంటుంది. అలాగే మీకు ఊహించని స్థాయిలో పదవులు వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. భూలాభాలు కూడా బాగా ఉంటాయి. శత్రువులు మీ మీద చేసే ప్రయోగాలు ఏవైతే ఉంటాయో అవి మీకు తిప్పికొట్టే అవకాశం ఉంటుంది. ఓర్పుగా సహనంగా మీరు ఉండాలి. మీ రహస్యాధిపతి అష్టమ స్థానంలో ఉండటం వలన మీకు కొన్ని చికాకులు, టెన్షన్స్ ఉంటాయి. కానీ అవి మళ్ళీ త్వరగా తగ్గిపోతాయి. మీకు కుటుంబం మీద ప్రేమ అయితే ఉంటుంది, కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడంలో కొంచెం లోపాలు అనేవి ఉంటాయి. కాబట్టి కొన్ని చిన్న చిన్న గొడవలు అనేవి ఇంట్లో ఉంట వస్తూ ఉంటాయి. కానీ అవి వెంటనే తగ్గిపోయి ఇల్లు మీకు అనుకూలంగా మారుతుంది. ఎందుకంటే కుటుంబ సభ్యులంటే మీకు చాలా ప్రేమ. వారి కోసం మీరు ఎంత కష్టం చేయటానికైనా సిద్ధంగా ఉంటారు. కాకపోతే మీకేంటంటే కొంచెం కోపము, ఆవేశం అనేది ఎక్కువగా ఉంటాయి. కోపం వచ్చినప్పటికీ అది వెంటనే మంచులా కరిగిపోతుంది. కానీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అలాగే నోటిని కూడా అదుపులో పెట్టుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే గబా గబా మాట్లాడేస్తూ ఉంటారు కాబట్టి నోటిని అదుపులో పెట్టుకోండి. అలాగే మీకేంటంటే ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం అనేది ఉంది. బంధువులను ఎవరినన్నా కలిసే అవకాశం కానీ లేదా బంధువులే మీ దగ్గరకు వచ్చే అవకాశాలు కానీ ఉన్నాయి. ఇంట్లో కాస్త ఖర్చులు పెరిగే అవకాశం అనేది ఉంది. కానీ మీరు భయపడొద్దు. ఎందుకంటే లాభస్థానంలో రాహువు మిమ్మల్ని ఆదుకుంటాడు. ఆగిపోయినటువంటి ధనం చేతికి అందుతుంది. మీకు డబ్బు చేతికి అందే అవకాశం అనేది ఉంది. ఎవరైనా మీకు మొండిగా డబ్బు తీసుకొని విసిగిస్తున్న వాళ్ళు కూడా మీకు డబ్బులు ఇచ్చే అవకాశం ఈ నాలుగు రోజుల్లో ఉందన్నమాట. మీకు వాహన ప్రమాదాలు ఇలాంటివి కొన్ని కొన్ని జరిగే అవకాశం అనేది ఉంది. తొందర అనేది మీకు పనికిరాదు. అలాగే ఉద్యోగస్తులు ఏంటంటే మీ యొక్క పని ఒత్తిడి వల్ల మీ యొక్క జాబును వదిలేద్దామని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అంటే పని ఒత్తిడి, ఎక్కువగా టెన్షను, ఎక్కువగా చాకిరీ చేపించుకొని జీతం తక్కువగా ఇస్తున్నారు అని చెప్పి ఇలాంటి వాటి వల్ల మీ ఆలోచనను మార్చుకుంటున్నారు. అంటే ఉద్యోగాన్ని వదిలేద్దాం అనుకుంటున్నారు. కానీ పొరపాటును కూడా ఆ పని అనేది చేయొద్దు. ఎందుకంటే ఉద్యోగస్తులకు మీకు ఇప్పుడు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీ యొక్క యజమాని గుర్తించే అవకాశం అనేది ఉందన్నమాట. అలాగే వ్యాపారస్తులు కూడా మొదట్లో కాస్త నష్టాలు ఉన్నప్పటికీ కూడా మీకు కూడా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంది. మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మీకు బాగా సంపద పరంగా కలిసి వచ్చే అవకాశము, అలాగే మీకు పేరు ప్రఖ్యాతలు తెచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా రాజయోగం అనేది ఉంది. కొన్ని కొన్ని సమస్యలు ఇక్కట్లు ఉన్నప్పటికీ కూడా అవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మొదట్లో కాస్తంత చికాకులు ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే రిజిస్ట్రేషన్లు ఏంటంటే వాయిదా పడిపోవటము, ఇలా అంటే తీసుకుంటామనుకున్న వాళ్ళు వద్దంటము, సడన్గా భూమి యొక్క రేట్లు తగ్గిపోవటం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండటం వలన మీకు కాస్త చికాకులు, గొడవలు, మానసిక ఒత్తిడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తర్వాత ఆ యొక్క భూములు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మళ్ళీ రేట్లు పెరగటము, మీకు రావాల్సిన ధనం కన్నా అంటే రూపాయి వచ్చిద్ది అనుకున్న కాడ నాలుగు రూపాయల లాభంతో కలిసి రావటము మీకు బాగుంటుందన్నమాట. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెల చివరిలో మంచి లాభాలు వచ్చే అవకాశం అనేది ఉంది. ఉద్యోగస్తులే కాదండి, కార్మికులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మీ కష్టానికి తగిన సరి సరిపడ సంపాదన అనేది రాదనమాట. దానివల్ల కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. యజమానులతో ఒక్కొక్కసారి వాదనలకు దిగుతూ ఉంటారు. అంటే కష్టం ఎక్కువ, వచ్చే రూపాయి తక్కువ ఉన్నప్పుడు ఎవరికైనా బాధగానే ఉంటుంది. అలాగా ముఖ్యంగా ఈ కార్మికులకు కూడా ఎక్కువగా ఈ బాధ అనేది ఉంటుంది. కానీ మీరు యజమానులతో వాదనలకు దిగొద్దు. అలా దిగటం వలన ఎటువంటి లాభం అనేది రాదు. మీకు మీకు మొదట్లో కాస్త అటు ఇటుగా ఉన్నప్పటికీ మీకు మధ్య మధ్యలో ఎక్కువగా మంచి పనులు దొరికి బాగా డబ్బు ఎక్కువ వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి డబ్బు పరంగా బాగా ఊహించిన దానికన్నా కూడా మంచిగా పనులు దొరికి బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే రైతులకు కూడా మీ యొక్క పంట పొలాల విషయంలో కూడా మీరు కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరైతే వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారో రైతులు, వీరికి కష్టము చాకిరి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కాస్త పంటకు సంబంధించి ముందు కొన్ని పెట్టుబడులు పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీకు పనికి చేపించుకునే కాడ అలాంటి వాటి కాడ కూడా ఎంతసేపటికి ముందు మీరే పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. దానివల్ల ఒక్కొక్కసారి మీకు చాలా రకాల చికాకులు, మాట పడటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాకిరి కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇదంతా కూడా చివరికి మీకు లాభంగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరాశ అనేది పడొద్దనమాట.
అలాగే రైతుల దగ్గర ఎవరైనా ఏమైనా తీసుకునేటప్పుడు కూడా మీరు వాళ్ళ దగ్గర రూపాయికి రూపాయి బేరం అడిగి వాళ్ళని విసిగించకుండా ఇలాంటి వాళ్లకు మనం కాస్తంత అంటే న్యాయంగా మనం తీసుకోగలిగితే వాళ్ళు రైతులు అనేవాళ్ళు లేకపోతే ఈ రోజున మనము ఉండలేము, మనం ఏది తినలేము, కొనుక్కోలేము. కొనుక్కోవాలన్నా కూడా అమ్మేవాళ్ళు కావాలి కదండి. కాబట్టి రైతుల కష్టం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులని ఎప్పుడూ కూడా విసిగించొద్దు. రైతులకు ఎప్పుడైనా సరే వాళ్ళ పడిన కష్టానికి మనం ఎంత ఇచ్చినా తక్కువే కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళ దగ్గర న్యాయమైనటువంటి ఖరీదుకు మనం తీసుకుంటే మంచిదన్నమాట. కాబట్టి మీకు ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారికి ఈ నాలుగు రోజుల్లో జరిగేదైతే ఇది. మీకు ఈ మేషరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అంటే ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, రైతులకు కావచ్చు, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకు కావచ్చు, అలాగే ఈ రాజకీయ నాయకులకు కావచ్చు, కొన్ని రకాల కళల్లో ఉన్నవారికి కావచ్చు, మీకు ఈ నాలుగు రోజుల్లో ధనం చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. విద్యార్థులకు కూడా చదువు బాగుంటుంది. మీ యొక్క మంచితనం వల్ల మీరు చివరికి గెలిచే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఏదైనా చెడు ఏదైనా ఉంటే ఇంతటితో ఆ చెడు అంతా కూడా వెళ్ళిపోయి మీకు బాగా కలిసి వస్తుంది అదృష్టం అనేది. మీలో శక్తి, ధైర్యము, సాహసం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కష్టాన్ని చూసి వెనక్కి తగ్గే వ్యక్తులు కాదు, మీరు ఆ కష్టానికి ధైర్యంగా ఎదురు వెళ్ళే వ్యక్తులు. కాబట్టి మీ యొక్క మొండితనం ఒక్కొక్కసారి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అయితే మీలో కొంచెం తొందర, ఈ కోపాలు, ఆవేశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని మాత్రం కాస్త అదుపులో పెట్టుకోండి. మీ యొక్క నడకలో రాజసము, అలాగే కష్టాన్ని చూసి వెనక్కి తగ్గని మనస్తత్వం ఉంటుంది. స్నేహితులకు హెల్ప్ చేసే మనస్తత్వం కూడా ఉంటుంది. కానీ ఎవరైనా మీకు అన్యాయం చేస్తే మాత్రం ఒప్పుకోరు. అలాంటి వాళ్ళని దూరం పెట్టేస్తూ ఉంటారు. మీలో ఉండేటటువంటి ఆవేశమే మీ యొక్క బలము మరియు బలహీనత. చిన్నప్పటి నుంచి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడి ఆ గుండె ఏంటంటే రాయిలాగా మారినటువంటి వ్యక్తులు మీరు. కాబట్టి ఆ దైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుందండి. మీకు ఎక్కువగా ఆంజనేయ స్వామిని మీరు తలుచుకొని పూజ చేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి ఆచరించండి. మీకు ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇది అర్థమైంది కదండి. ఈ మేషరాశి వారి వ్యక్తులకు ఏ ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఏంటి, అలాగే ఎం అనే వ్యక్తి వల్ల మీకు ఎంత మంచి జరగబోతుంది ఏంటి అనేది మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు విలువైనటువంటి సమాచారం అనేది ఎంతో అందింది. కాబట్టి మీ యొక్క లైక్ అనేది ఇంకొంతమంది మేషరాశి మిత్రులకు చేరి వాళ్ళు కూడా ఉపయోగించుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి జై హనుమాన్ అనే కామెంట్ చేయండి. మీకు అంతా కూడా శుభం కలుగుతుంది. మీకు ధైర్యం అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందన్నమాట. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.